అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని శుక్రవారం నాడు అభయ వాలంటరీ ఆర్గనైజేషన్ అధ్యక్షులు, హెచ్ఆర్ఎస్ఐసి స్టేట్ జనరల్ సెక్రటరీ తోట మణిమాల ఆధ్వర్యంలో సనత్ నగర్లోని రౌండ్ టేబుల్ గవర్నమెంట్ హై స్కూల్లో ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సనత్ నగర్ inspector Srinivasulu, doctor Jawahar Kennedy, professor doctor V Haridevaraya Chowdary, school టీచర్లు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
గుడ్ మార్నింగ్ అండి. ఆ, ఈరోజు మనము అభయ వాలంటరీ ఆర్గనైజేషన్ తరపున ఉమెన్స్ డే సెలబ్రేషన్స్ జరుగు జరిపించుకు జరుగు జరుగుతున్నాం నాన్న. ఈరోజు అందరు మంచి సైలెంట్ గా కూర్చోండి. ఉమెన్స్ డే యాక్చువల్ గా మార్చ్ ఎయిత్న ఉమెన్స్ డే జరుపుకుంటారు. అయితే మనకి సెకండ్ సాటర్డే వచ్చింది, ఈ రోజే జరుపుకోవాలని ఈ ఫౌండేషన్ వాళ్ళు వచ్చి మనకి మన టీచర్స్ ని హానర్ చేస్తున్నారు. అండ్ నెక్స్ట్ డాక్టర్ హ్యారీ గారు, dental clinics, medical health awareness, social worker sir గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాను. శోభా గారు, హెచ్ఎం Mary madam, round table school, దయచేసి వచ్చి వేదికను అలంకరించవలసిందిగా మేడం ఆహ్వానిస్తున్నాం. శోభా madam, chairperson and round table Shobha గారు. అండ్ నెక్స్ట్ మేడం తోట మణిమాల గారు, అభయ voluntary organisation, All Indian Human Rights State Council secretary, president madam ని give big clap for her. Doctor Harry గారు మనకి హెల్త్ గురించి, చిల్డ్రన్ గురించి మొత్తం మీకు కొంత వివరంగా వివరించి మనకు చెప్తారు. ఆయన స్పీచ్ని చక్కగా నిశితంగా విని గ్రహించి వినగలరని కోరుకుంటున్నాను.
Good morning to all the people who have gathered here. అందరూ principal, school teachers, okay, and the staff and all the children. Okay, అందరికీ నా నమస్కారాలు. ఇవాళ చాలా అంటే యాక్చువల్లీ it's March eighth, చాలా ఇంపార్టెంట్ డే. అంటే ఏంటంటే మనకి ఉమెన్స్ డే అంటారు, ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే. అంటే ఎందుకు మనము ఉమెన్కి అంత ఇంపార్టెన్స్ ఇస్తున్నాం అంటే, see, మనకి ఫస్ట్ మనకి లైఫ్ ఇచ్చేది ఉమెన్, మదర్. అంటే మనకి నైన్ మంత్స్ మదర్ క్యారీ చేసి మళ్ళీ మనకి నైంటీ ఇయర్స్ వరకు లైఫ్ ఇస్తారు మదర్. సో అందుకే ఉమెన్ అంటే చాలా గొప్ప విషయం అనమాట. ఉండాలి, అర్థమవుతుందా? Keep washing your hands always. ఇంకోటి మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే, మీరు టీచర్ చెప్పేది ఎప్పుడు క్లాస్లో వినాలి. Focus is very important. Focus చెప్పండి, I come. Okay, నా పేరు హరి, నేను ప్రొఫెసర్గా చేస్తున్నాను. నేను ఇక్కడ అమీర్పేటలోనే ఉంటాను. ఓకే, నా నంబర్ ఇస్తాను, మీకు ఎప్పుడు ఏ ప్రాబ్లం ఉందో నాకు చెప్పండి. అర్థమైందా? Okay, thank you madam.
మీ అందరికీ మరొకసారి ఈ యొక్క అవకాశం కల్పించిన రౌండ్ టేబుల్ చైర్మన్ మరియు ప్రిన్సిపల్, ఆ, నాకు పరిచయం ఉన్న టీచర్ ఎవరంటే మేరీ గారు. ఇక్కడికి ఆహ్వానించిన వారు మరి మేడం మరి మణిమాల గారు. వారు మరి వారు స్థాపించిన అభయ వాలంటరీ ఆర్గనైజ్ తరఫున వారు నాతో మాట్లాడినప్పుడు ఉమెన్స్ డే గురించి ఒక కార్యక్రమం చేద్దామన్నప్పుడు వెంటనే మేడం ఏం చెప్పిందంటే ఈ స్కూల్ని ఎన్నుకున్నారు, round table school. I'm so happy, ఎందుకంటే నేను సనత్ నగర్లో పుట్టి పెరిగాను. మేడం మేరీ గారు తెలుసు, వారు మా ఫ్యామిలీ ఫ్రెండ్స్. అదేవిధంగా సనత్ నగర్ స్వామి టాకీస్ దగ్గర నేను ఇక్కడనే పుట్టాను, ఇక్కడే పెరిగాను. చిరప్ స్కూలు, అనితా స్కూలు, చాలా స్కూల్స్. అంటే మా ఫోర్ ఫాదర్స్, మా ఫాదర్ is educationist. మరి ఆ, ఎర్రగడ్డలో మొట్టమొదటిసారి ఎయిడెడ్ స్కూల్, మొట్టమొదటిసారి అప్పుడు ఉండే స్కూల్స్లలో ఒకటి ఎస్ఎన్ఆర్ స్కూలు, ఎర్రగడ్డ అనితా స్కూలు, రోజ్ బర్డ్స్ ఇట్లా ఉండేది. తర్వాత ఈ రౌండ్ టేబుల్ స్కూల్ ఏదైతే ఉన్నదో దీనికి ముందు ఇంకొక పేరు ఉండే. సో ఆ పేరు పాత వాళ్ళకి తెలుసు అది. ఆ, సో ఆ పేరు నాకు వింతగా ఉంటుండే. అయితే సరే, ఇప్పుడు చాలా మాడిఫై అయిపోయింది, మోడర్న్ అయిపోయింది. కాబట్టి ఈ స్కూల్ దగ్గర మేము వచ్చి ఆడేవాళ్ళం ఈ నెహ్రూ పార్క్లో. నెహ్రూ పార్క్ మా ల- మా చైల్డ్హుడ్ అంతా కూడా సనత్ నగర్. ఇంకో విషయం చెప్పాలంటే నేను చదువుకుంది సెయింట్ తెరెసా స్కూల్. మరి సెయింట్ తెరెసా స్కూల్లో ఎల్కేజీలో ఇక్కడ ఉన్న ఐవన్ వాస్, ఆ, వాళ్ళ మదర్, మరి వాళ్ళ మదరు నాకు టీచర్. సో నేను ఎల్కేజీలో ఏబీసీ నేర్చుకున్నా. సో అట్లా ఈ వేదిక మీద ఉన్న వాళ్ళ పెద్దలు మరి డాక్టర్ హరిదేవరావు చౌదరి గారు మరి నాకు ఇటీవల కాలంలో పరిచయం అయ్యాడు. ఆయన కొద్ది పరిచయంలో ఆయన హార్ట్, వారు చేస్తున్న పరిచర్య, is is not a commercial doctor. నేను ఎంతోమంది డాక్టర్స్ చూశాను, ఎంతోమందితో కలిసి పనిచేశాను, కానీ ఇలాంటి డాక్టర్తో పని అంటే ఇంత ప్రేమపూర్వకంగా మరి ఒక సేవా భావంతో ముందుకు వచ్చి సమాజంలో, స్కూల్లో, అదేవిధంగా ఫస్ట్ టైం సెయింట్ తెరిసాస్ మరి మన ఐవాన్ ఫ్రెండ్ జేమ్స్ ద్వారానే పరిచయము మాకు కలిగినది. ఈ పరిచయము ఇప్పటికే మూడు క్యాంపులు, ఆల్మోస్ట్ రెండు మూడు క్యాంపులు చేసినాము. రెండు మూడు క్యాంపులో కూడా మీ అందరికీ తెలుసు, ఇక్కడ ఒక స్లమ్ ఉంటుంది సనత్ నగర్, బాపు నగర్ దగ్గర. బహుశా ఇక్కడ కొంతమంది పిల్లలు ఉండొచ్చు, నన్ను గుర్తుపడ్డవారు. Strong family, C F A learning centre, ఈ రెండు సెంటర్స్ దాదాపు ఒక ఇరవై ఐదు ఏళ్ళ నుంచి ఇన్ఛార్జ్గా ఉన్నాడు. సో ఈ విధంగా నేను ఈ సనత్ నగర్లో చేస్తున్న సేవా కార్యక్రమంలో ఒకటి హెల్త్ అవేర్నెస్, మరి మెడికల్ క్యాంప్స్, మరి అదేవిధంగా free medical camp, dental camp.
International women's day సందర్భంగా ఈ స్కూల్లో టీచర్స్ టీచర్స్ కి సన్మానం చేద్దామని నిర్ణయించుకున్నాము. అభయ వాలంటరీ ఆర్గనైజేషన్ తరఫున. మనము నిద్ర లేచిన దగ్గర నుండి ఇంట్లో కంటే స్కూల్లోనే ఎక్కువ టైం స్పెండ్ చేస్తున్నాం మనం, అవునా కదా? మనం టీచర్స్ దగ్గర ఎక్కువ స్పెండ్ చేస్తున్నాం. మన పేరెంట్స్ కంటే మనం ఎక్కువ నేర్చుకున్నదైనా ఏదైనా టీచర్స్ దగ్గర నేర్చుకుంటున్నాం. అమ్మ మన కేరింగ్ తీసుకోవచ్చు హెల్త్ పరంగా, ఫుడ్ పరంగా అన్ని. కానీ టీచర్ అనేవాళ్ళు మన లైఫ్ ని సెటిల్ చేస్తారు. మన భవిష్యత్ అంతా టీచర్ చేతిలో ఉంది. మనం వాళ్ళు ఏది చెప్తే అది ఫాలో అవ్వాలి. ఓకే, ఇప్పుడు ఉమెన్స్ డే సందర్భంగా టీచర్స్ కి మేము సన్మానం చేయడానికి వచ్చామండి. దాని తరపున ఇప్పుడు పిల్లలు మీకు అందరికి కూడా హెల్త్ ఎడ్యుకేషన్ గురించి చెప్తారని డాక్టర్స్ వచ్చారు ఇక్కడికి. అదంతా అయిపోయింది చెప్పడం. ఇక అందరికీ హ్యాపీ ఉమెన్స్ డే. మీరందరూ బాగా చదువుకొని ఎవరికి వాళ్ళు ఇందాక అన్నారు కదా నేను డాక్టర్ నేను అని, ఇక అవన్నీ అవ్వాలి మీరందరూ. నేను గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నాను, సోషల్ వెల్ఫేర్ హాస్టల్లో చదువుకున్నాను. నేను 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 డాక్టర్. నా పాప డాక్టర్, పెద్ద పాప బీటెక్ అయిపోయింది, సాఫ్ట్వేర్ ఇంజనీర్. ఇది స్టడీలో మనం అన్నిట్లో ముందుండాలి. మహిళలు అయితే అన్ని అన్ని రంగాల్లో ఉన్నారు. ఇవాళ రేపు ఇక్కడ లేరు అక్కడ లేరు అని లేదు, అన్ని రంగాల్లో మగవాళ్ళకి సమానంగా ధీటుగా అందరూ అన్నిట్లో రాణిస్తున్నారు. మీరందరూ కూడా అంతే ఉండాలి పిల్లలు. మీ అందరికి చాలా సపోర్ట్ ఉంటుంది. మన పెద్దవాళ్ళు వచ్చారు డాక్టర్స్, ఏ విషయాలైనా మీరు హెచ్ఎం గారికి మీరు అన్ని ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పుకుంటే హెచ్ఎం గారు మా నోటీస్ తీసుకొస్తారు. గవర్నమెంట్ తరపున కానీ లేకపోతే ఆర్గనైజేషన్స్ తరపున కానీ అన్ని మీకు ఏది కావాలన్నా కూడా డాక్టర్ గారు కెనడీ అన్న వీళ్ళు పెద్ద సార్లు చూసుకుంటా ఉన్నారు. నేను కూడా మీ మీ స్కూల్కి తోడుగా ఉంటాను. అన్ని అన్ని విషయాల్లో మీకు తోడుగా ఉండి నేను మీ వెనుకనే ఉంటాను. మీరు అందరూ సపోర్ట్ చేస్తున్నారు. మీరు అందరికీ మేము హెల్ప్ ఉంటామని, మీ ఫ్యూచర్లో మంచి మంచి పొజిషన్లో మీ అందరినీ చూడాలని నా కోరిక. Thank you very much.
పెద్దలు మన హ్యారీ, డాక్టర్ హ్యారీ గారు, తర్వాత ఐబన్ గారు, తర్వాత కెనడీ గారు, నెక్స్ట్ మనల మేడం, ఈ అభయ ఫౌండేషన్ ఆల్ ఫౌండర్ మెంబర్స్ అందరికీ, తర్వాత మా ఆదర్శ అమ్మ ఆదర్శ పాఠశాల చైర్మన్స్ అందరికీ, మళ్ళీ school teachers and dear students, good afternoon one one and all. ఈరోజు మనం అసలు జరుపుకునేది ఎందుకంటే విమెన్స్ డే గురించి మనం ఈ యొక్క గ్యాదరింగ్ చేశాము. సో మనకి స్వర్ణ మేడం చెప్పారు, అవునా, ప్రతి మ్యాన్ వెనకాల ఒక ఉమెన్ ఉంటుంది. ఒక మ్యాన్ ప్రోగ్రెస్ అవుతున్నాడంటే వెనకాల ఉమెన్ పుష్ లేనిదే అతను ప్రోగ్రెస్ కాలేడు, మనందరికీ తెలుసు. సో ఇక్కడ కూడా అదే. కాబట్టి మీరు ఉమెన్ కూడా ఎంపవర్ అవ్వాలి, అన్నింటిలో ముందుకు రాణించాలి, బాగా చదువుకోవాలి, మంచిగా షైన్ అవ్వాలి, ఒక మంచి లెవెల్లో మీరు మాకు కనపడాలి. సో చిల్డ్రన్ మీరందరూ బాగా చదువుకోవాలి, ఆల్ గర్ల్స్ చిల్డ్రన్. నేను ఆడపిల్లనే కదా, మా అమ్మోళ్ళు చదివించ అట్లాంటిది ఏం లేదు. ఇక్కడ మాకు ఫ్రీ ఎడ్యుకేషన్ కాబట్టి టెన్త్ వరకు మేము చదివిస్తున్నాం. టెన్త్ అయిన తర్వాత కూడా బాగా చదువుకున్న వాళ్ళకి ఇంటర్మీడియట్లో, ఇంటర్మీడియట్ అండ్ డిగ్రీ కాలేజెస్లో కూడా ఫీజ్ టోటల్గా పే చేయడానికి కూడా మాకు కొంతమంది వాలంటీర్స్ ముందుకు వస్తున్నారు. బాగా చదువుకోవాలి, మీరు బాగా చదువుకుంటే మీ లైఫ్ బాగుంటుంది. సో ఈరోజు మనం ఈ ప్రోగ్రాం జరుపుకున్నాం కదా, చాలా సంతోషము. మాకు మాకు ఈ యొక్క ప్రోగ్రామ్కి అరేంజ్ చేసిన ఈ అభయ ఫౌండేషన్ వాళ్ళకి చాలా ధన్యవాదాలు. సో ఈ రకంగా మమ్మల్ని గుర్తుపెట్టుకోవాలని, మళ్ళీ మా స్కూల్ నీడ్స్ కొన్ని ఉన్నాయి, అవి కూడా మీట్ అవుతారని మేము హోప్ చేస్తున్నాము. Thank you.
Women's Day. Good morning, sir. Yeah. So I would like to say a few words about C I sir. And C I sir is a very friendly sir. Sanath Nagar Police Station, Sanath Nagar Station, C I sir. Put your hands together, everybody, clap hands.
Hari sir గారికి సన్మానం చేస్తారు. సన్మానం చేస్తున్నారు. Give big claps. మన సార్ చాలా చక్కగా, డాక్టర్ సార్ హరిదేవరాయ సార్ చాలా చక్కగా మీకు హెల్త్ గురించి చెప్పుకోవచ్చు. Okay madam, Lakshmi madam, Lakshmi madam claps కొట్టాలి. సార్ గారిని కూర్చోండి సార్, కూర్చోండి sir. Lakshmi, Vijaya Lakshmi, Anitha madam, Manimala madam అందరినీ కోరుతున్నాం. Give claps. Sir కూడా మనకి అన్ని వేళ మనకి సహాయం చేస్తామని చెప్పారు. అన్ని విషయాల్లో సార్ గారిని కూడా మనం అభినందించవలసిందిగా కోరుతున్నాం. క్లాప్స్, క్లాప్స్. నెక్స్ట్ ఇప్పుడు మన అభయ మెయిన్ ఈ ప్రోగ్రామ్ అంతా మేడమే అరేంజ్ చేశారు. Thank you so much madam. ఇప్పుడు క్లాప్స్ కొట్టినా శోభ గారు. లేట్ అయినా చాలా చక్కగా సిఐ సార్తో చక్కగా హానర్ చేయబడతారు. చాలా సంతోషం సార్. Give big claps. చప్పట్లు కొట్టి మనము వాళ్ళని సంతోషపరచాలి. మన టీచర్స్ ని సిఐ సార్ గారు హానర్ చేస్తారు. Thank you sir. అదేవిధంగా అదేవిధంగా మా అటెండర్ పల్లవి, మా అటెండర్ పల్లవిని మన టీచర్స్ అండ్ అందరం మేమందరం కూడా హానర్ చేయాలనుకుంటున్నాం. పల్లవి పల్లవి అటెండర్. ఓకే గా కోరుతున్నాం. మేమందరం మా టీచర్స్ కూడా రావాలని కోరుతున్నాం. టీచర్స్ అందరూ రండి దయచేసి. మా టీచర్స్ కూడా అందరూ మేమందరం హానర్ చేయాలనుకున్నాం పల్లవిని. పల్లవి
Our Vijaya madam, the Congress leader.
వాలంటీర్స్ చాలా బాగా work.
Madam, as a Congress leader, sir, C S sir to felicitate Sabita madam, the Congress leader. These are all Congress leaders. We have women.